సో ఇక్కడ ఎప్పుడైతే మన ఆలోచన విధానం పవిత్రంగా ఉంటుందో, అంటే ఇక్కడ పవిత్రతని ధారణ చేశాం. సో అప్పుడు అదే మనకి భద్రత కల్పిస్తుంది. అంటే ఈ పవర్ ఆఫ్ ప్యూరిటీ ఏదైతే ఉందో, ఈ ప్యూరిటీ is the security అన్నట్టు. అంటే సెక్యూరిటీ is inbuilt. ఈ జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత ఇంకా మనం దేనికోసం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మన జీవితంలో వచ్చే సమస్యలకు కానీ, సెక్యూరిటీకి కానీ, ఏ విషయానికైనా ఇంకా అన్నిటికీ మనకి మన తండ్రి అయిన పరమాత్మ తోడున్నారు. సో పరమాత్మ మనని ఏ కండిషన్స్ లేకుండా మనని ఉన్నది ఉన్నట్టు మనని ప్రేమించి నిరంతరం మనం కథలో చెప్పుకున్నట్టు ఏది వచ్చినా కానీ ఎంతో అపురూపంగా, లౌకికంలో చాలామంది సమస్య నీ వల్లనే తప్పు, నువ్వే చేసావు అని ఇలాంటి విమర్శలు కూడా ఏది ఉండవు. ఏదైనా కానీ ప్రేమతో. కానీ ముందు మనం అపోహలన్నది తీసేయాలి. మన జీవితంలో జరిగే సంఘటనలన్నిటికీ ఆ భగవంతుడే కారణం అనుకుంటే అప్పుడు మనమే ఆయనకి దూరం అయిపోతే ఆయన మనకు వచ్చి సహాయం చెయ్యాలన్నా మనం దాన్ని స్వీకరించాలన్నా స్వీకరించలేకపోతాం. ఏ వ్యక్తి అయితే నా దుఃఖానికి కారణము అని అనుకున్నామో ఆ వ్యక్తికి దగ్గర అవ్వడం అన్నది అసంభవం. ఒక రకంగా భగవంతుడి గురించి అపోహలన్నవి చిన్నప్పటి నుంచే నాటేశారు. చిన్నప్పుడు ఇంట్లో ఎప్పుడైనా పూజలు జరిగినప్పుడు ఆ చిన్న పిల్లలు పరిగెడుతూ కొంచెం ఆ ప్రసాదాన్ని కానీ ఏదైనా కానీ కొంచెం తగిలినా కానీ వెంటనే వద్దొద్దు కళ్ళు పోతాయి, అలా టచ్ చేయొద్దు, అలా ముట్టుకోవద్దు అనేసి అంటారు. అంటే ఆ చిన్నగా ఉన్నప్పుడే ఆయన పట్ల ఒక క్రూరమైన ఆలోచన విధానాన్ని నింపేశాం. నిజంగా ఎక్కడైనా కానీ మనమే మన పిల్లల కళ్ళు ఎన్ ఎంత పెద్ద తప్పన్నా చేయనివ్వండి, ఆ సమయానికి ఏదో కొంత ఆవేశానికి లోనవ్వడమో కోపానికో లోనవుతామే తప్పితే పిల్లల కళ్ళు పీకేసే అంత క్రూరత్వాన్ని మనం ప్రదర్శించం.